రేపే sanivaram, అలానే trayodhasi కూడా. Repu sanivaram trayodhasi రోజున కేవలం ఈ ఒక్క ఆకుపైన deepanni వెలిగించండి. ఈ ఆకుపైన deepanni వెలిగిస్తే చాలు, అరవై నిమిషాల్లో దరిద్రం మీ దరిదాపుల్లో కూడా ఉండదు. మీ అరవై నిమిషాల్లోనే మీ యొక్క దశ అనేది మారిపోతుంది. ఖచ్చితంగా మీరు జీవితంలో ఊహించలేని ఫలితాలను పొందుతారు. సమస్త పాపాలు తొలగిపోయి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో ధనధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తారు. అలానే రేపు శని trayodhasi. శని trayodhasi అనేది శనిదేవునికి చాలా ఇష్టం. కాబట్టి రేపు శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొంది జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి శని భగవానుని యొక్క ఆశీస్సులు పొంది కష్టాలు అనేవి జీవితంలో లేకుండా ఉండాలి అంటే మీరు ఈ చిన్న పరిహారం చెయ్యండి. దీపం అనేది అనునిత్యం కూడా ఇంట్లో వెలిగిస్తూ ఉంటాము. దీపానికి మన హిందూ సాంప్రదాయంలోనూ సనాతన ధర్మాలలోనూ చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. మరి ఇలాంటి deepanni రేపు sanivaram రోజు ఏ ఒక్క ఆకుపైన వెలిగిస్తే మన యొక్క సంపద అంతకంతా పెరుగుతుందో, దరిద్రం దరిదాపుల్లో కూడా ఉండదో, జాతక దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలించి అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తయి దిగ్విజయంగా విజయాలను సాధిస్తామో ఇప్పుడు తెలుసుకుందాం. sanivaram అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. sanivaram రోజున చేసే ప్రతి పూజకి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. sanivaram రోజు స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి అని ప్రతి ఒక్కరం కూడా స్వామివారిని తులసి దళాలతో పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, కష్టాల నుండి విముక్తిని పొందాలి అని, జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలు అనేవి లేకుండా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ప్రతి మనిషి జీవితంలో అప్పుల సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ అప్పుల సమస్యలు అనేవి తొలగిపోవాలి అని మనం ఎన్నో రకాల పరిహారాలు ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ మన యొక్క నిత్యావసరాలకి అత్యవసరాలకే డబ్బులు సరిపోతూ ఉంటాయి. ఇక పైగా అప్పులను తీర్చడానికి ఏ అవకాశాలు మార్గాలు కూడా కనిపించవు. కానీ ఈ రోజుల్లో మనం చేతి నిండా డబ్బు ఉంటేనే ఈ సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టను పొందగలుగుతాము. అయితే మరి ఈ సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టను పొంది అందరి అంటే దైవాల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మనం ఏ ఆకుపైన deepanni వెలిగించాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. దీపం అనేది దైవాంగికమైనటువంటిది. ముఖ్యంగా దీపం త్రిమూర్తుల యొక్క కలయిక. దీపం వల్ల మన యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. దీపం వెలిగించినప్పుడు అందులో నుండి వచ్చే పొగ అనేది మన చుట్టూ ఉండే ఒక నెగటివ్ ఎనర్జీ గాలి వలయంలా ఉంటుంది. దానిని తొలగించినప్పుడే మన యొక్క ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అప్పుడు మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. దానివల్ల ఆరోగ్యం, ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఇక అందువల్ల మన యొక్క మనస్సు, శరీరం కూడా ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. కాబట్టి దైవం యొక్క అనుగ్రహం కటాక్షం పొందాలి అంటే దీపం ఈ ఆకుపైన రేపు వెలిగించండి. శని trayodhasi అంటే శనిదేవునికి చాలా ఇష్టం. sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించటమే కాదు, స్వామివారికి ఇష్టమైన కర్పూర హారతిని కూడా ఇవ్వాలి. తులసి దళాలతో స్వామివారిని అర్చించాలి. sanivaram పూట ఎట్టి పరిస్థితుల్లో గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం, నల్లటి వస్త్రాలను ఇంటికి తెచ్చుకోవటం, నల్ల నువ్వులను ఇంటికి తెచ్చుకోవటం, నూనె వంటి పదార్థాలను ఇంటికి తెచ్చుకోవటం చేయకూడదు. అవి గాని పొరపాటున తెచ్చుకున్న ఇంట్లో ఎప్పుడూ సమస్యలు, ఆర్థిక సమస్యలు, శని దేవుని యొక్క దుష్ప్రభావాలతో జాతకంలో రకరకాల నెగిటివ్ ఎనర్జీలు ఏర్పడుతూ ఉంటాయి. జాతకంలో దోషాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల మనం చేసే ప్రతి పనిలో కూడా అపజయం కలుగుతూ ఉంటాయి. జీవితంలో మనం అనుకున్న సమయంలో సాధించ సాధించలేక ఉండ ఇవన్నీ కూడా తొలగిపోయి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని తప్పక చేయవలసి ఉంటుంది. అయితే తమలపాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. మనం దరిద్రులమైనా కూడా, అంటే కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారడానికి తమలపాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, గౌరీమాత, అలానే సరస్వతీదేవి. ఈ ముగ్గురు కూడా తమలపాకులో ఉంటారు. అందుకే ఈ తమలపాకుని ఎక్కువగా పూజలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఏ వ్రతం చేయాలి అన్నా, పూజ చేయాలి అన్నా, ముత్తైదువలకి తాంబూలం ఇవ్వాలి అన్నా అందులో ఖచ్చితంగా తమలపాకుని ఉపయోగిస్తూ ఉంటారు. ఇక ఈ తమలపాకులోనే మనం దైవాలను అంటే పసుపు గణపతిని చేసి, గౌరీమాతను చేసి తమలపాకులో పెట్టి ముందుగా పూజించాకే ఆ తరువాతనే మనం ఇతర పూజా కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అప్పుడే ఆ పూజ సంపూర్ణమైనట్టుగా, పూజకి సంపూర్ణ ఫలితం వచ్చినట్టుగా భావిస్తూ ఉంటాము. అలాంటిది ఈ తమలపాకు అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. తమలపాకులోనే స్వామివారికి నైవేద్యం పెడుతూ ఉంటారు అని కూడా పండితులు చెబుతూ ఉంటారు. తమలపాకు చెట్టు కూడా అంటే మన ఇంట్లో పెంచుకునే లక్కీ చెట్లలో తమలపాకు చెట్టు కూడా ఒకటి, చాలా శుభప్రదమైనటువంటిది. ఈ తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకుంటే ఆ యొక్క తమలపాకు చెట్టు ఎంత బాగా ఎదిగితే అలాంటి ఇంట్లో అంత బాగా సంపాదన వస్తుంది అని, అలాంటి ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో ఉంటుంది అని, అలాంటి ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించవు అని, నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని కూడా వేద పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఈ తమలపాకు చెట్టు దైవాంగిక చెట్లలో ఒకటి. ఇక మన భారతదేశంలో చెట్లను పూజించే సంస్కృతి ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటు అమృతం, ఆలాహలంతో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి.
అందువల్ల ఆ కల్ప వృక్షాలకి దరిద్రులను కూడా కుబేరులుగా మార్చే శక్తి అనేది ఉంటుంది. ఇక ఈ శక్తి అనేది కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో రెట్టింపు అవుతుంది. అయితే రేపు శనివారంతో పాటు trayodhasi కూడా, దీనినే శని trayodhasi అంటూ ఉంటారు. ఈ శని trayodhasi రోజున తమలపాకు పైన ఈ విధంగా deepanni వెలిగించి చూడండి. కష్టాలు మీ అంచుకు కూడా ఉండవు. కన్నీళ్ల నుండి బయటపడతారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు కూడా తీర్చే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. అయితే శ్రీనివాసునికి అంటే వెంకటేశ్వర స్వామివారికి పిండి దీపాలు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా చెప్పాలి అంటే నియమనిష్టలతో ఈ deepanni తయారు చేయాలి. అంటే ఈ దీపం చేసే సమయంలో ఖచ్చితంగా మనం నియమంగా నిష్టగా ఉండాలి. దీనికోసమని గోధుమ పిండిని కానీ లేదా వరి పిండిని కానీ తీసుకోవాలి. అందులో బెల్లం తురుముని పాలను కలిపి దానిని స్మూత్గా అంటే చాలా సాఫ్ట్గా తడుపుకొని తరువాత పిండి ప్రమిదను తయారు చేయాలి. ఏడు పిండి ప్రమిదలను తయారు చేసి తులసి దళాల మాలను విష్ణుమూర్తికి, అదేవిధంగా మన ఇంట్లో ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఫోటోకి అలంకరించాలి. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క స్వరూపం తులసీమాత. విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామివారికి తులసీమాలలు అన్నా, సుగంధ ద్రవ్యాలతో ఉండే సువాసనతో కలిగి ఉండే పువ్వులు అన్నా, పచ్చ కర్పూరం అన్నా చాలా చాలా ఇష్టం. కాబట్టి వీటితో ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఏడు పిండి ప్రమిదలను తయారు చేసి అందులో నుండి ఒక ప్రమిదను ఒక తమలపాకులో పెట్టి అందులో మనం ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి deepanni వెలిగించి వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. ఇలా రేపు శనివారం trayodhasi రోజున ఎవరైతే చేస్తారో అలాంటి వారి సమస్యలు, కష్టాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం వారిని వరిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారిని కొలిచిన వారికి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ధనానికి అధిపతి అయిన కుబేరస్వామి యొక్క కటాక్షం కలిగితే లక్ష్మీదేవి కటాక్షం కూడా సులువుగా కలుగుతుంది. మరి వీరందరి అనుగ్రహాన్ని పొందాలి అంటే శని దోషాలను తొలగించుకోవాలి అన్నా రేపు శని trayodhasi రోజున మర్చిపోకుండా తమలపాకు పైన ఈ పిండి deepanni వెలిగించండి. ఇలా చేస్తే ఏడు శనివారాల వ్రతం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. దీనితో పాటు రేపు శనివారం రోజున స్వామివారికి చలిమిడిని కానీ లేదా వడపప్పుని కానీ పానకాన్ని కానీ నైవేద్యంగా పెట్టండి. అలానే రేపు శనివారం శని trayodhasi సందర్భంగా శని దోషాలు ఉన్నాయి అనుకునేవారు నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేయండి. నల్ల నువ్వులను నవగ్రహాలకి సమర్పించండి. నువ్వుల నూనెతో deepanni వెలిగించండి. నల్ల వస్త్రాన్ని నవగ్రహాలకి సమర్పించండి. నీలిరంగు పుష్పాలను సమర్పించండి. ఈ విధంగా చేస్తే మీ యొక్క ఈ తరతరాల నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు కూడా తొలగిపోయి నవగ్రహాల అనుకూలత వల్ల, గ్రహాల అనుకూలత వల్ల జీవితంలో అన్నీ కూడా విజయాలు కలుగుతాయి. కష్టం మీ దరిదాపుల్లో కూడా ఉండదు.
ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ, దరిద్రమైనటువంటి ఘోరం ఘోరమైనటువంటి బాధలు, దుష్టశక్తి ప్రభావాల నుండి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శనీశ్వరుని అనుగ్రహం, వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితంలో ధనధాన్యాలకి లోటు లేకుండా సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తాము. తెలుసుకున్నారు కదా Repu sanivaram trayodhasi రోజున ఏ ఆకుపైన deepanni వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని.